మండల కేంద్రమైన దుర్గిలో బొజ్జు గణపయ్యని బంటు నేనయ్య అంటూ భక్తులు గణనాథుని నామస్మరణ మారుమోగుతుంది. వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహాలను మండల కేంద్రమైన దుర్గిలో ఓ బొజ్జు గణపయ్యని బంటు నేనయ్య అంటూ భక్తులు గణనాథుని నామస్మరణ మారుమోగుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహాల భక్తులు అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారు. కొలువుదీరిన గణనాథుని పుణ్య దంపతులు పీటలపై కూర్చుని వేద పండితుల మంత్రోచ్చరణతో ప్రత్యేక పూజలు, భజనలు, అభిషేకాలు చేస్తుండడం గమనార్హం. భక్తులు గణనాథుని లడ్డు, కరెన్సీ నోట్లను వేలంపాట పాడి స్వామివారి కృపా కటాక్షం పొందారు. గణనాథుని నామస్మరణలో పాల్గొన్న భక్తులకు నిర్వహణ కమిటీ సభ్యులు మహాన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
స్వామివారు నిమజ్జనానికి బయలుదేరుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇళ్ళకాడుండి స్వామివారి నిమజ్జనాన్ని ఏ గొడవ లేకుండా జాగ్రత్త. ఇప్పుడు ఒక గంటలో స్వామివారి కూడా ఉండాల్సిందిగా కోరుతున్నారు. ఎవరైనా సరే పాడుకునేవారు.
అమ్మాయి అభిషేకం. ఉమామహేశ్వర కుమార గురని ఉడిపి సుబ్రహ్మణ్యానికి జై.
47,116 రూపాయలు. 1.5.
తట్టుకునేవారు నాయన కమిటీ.
సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ.
స్వామివారి లడ్డు వేలంపాటలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
అలాగే రేపు సుబ్రహ్మణ్యం హరభద్ర జనప్రియ పంకజలోచన సుబ్రహ్మణ్యం.